ఎందుకంటే ఎప్పుడో స్కూల్లో చదువుకున్నప్పుడు గురువులను పూజించి, గౌరవించి, ఆ పండగలో మేము చిన్నప్పుడు గుడికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అలాంటి అవకాశం మా గౌరవనీయులు పెద్దలు VC and MD Sajjanar sir ఆదేశానుసారం మా డిపో రథసారథి శ్రీనివాస్ గారి ఆధ్వర్యం, డిఎం గారి ఆధ్వర్యంలో ఈ పండగ కానీ ఈ ప్రధాన టీచర్స్ డే జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి మా డిఎం గారు అధ్యక్షత వహిస్తారు.
టీచర్ డే సందర్భంగా టీచర్లందరికీ నా హృదయపూర్వక వందనాలు. టీచర్స్ నాకు చిన్నప్పటి నుంచి టీచర్స్ అంటే బాగా గౌరవం ఉంది. ఎందుకంటే మేము కూడా పల్లెటూరులో చదివినాం కాబట్టి ఎవరైనా టీచర్స్కు రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళే మంచి మా ఉన్నత స్థాయిలో అయితే ఎదగలుగుతారు. చాలా కొటేషన్స్ చూస్తూ ఉంటారు అందరూ, అవకాశం రాలే. ఇంకా అంటే మా టీచర్స్కు సన్మానించకుండా కూడా ఆ వాళ్ళ తరఫున మిమ్మల్ని సన్మానించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎవరైనా టీచర్ టీచరే కాబట్టి వాళ్ళు కూడా, మీరు కూడా మా టీచర్ లాగే భావించి గురువు పూజించడం మన భారతదేశంలో ఒక సాంప్రదాయం. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన గురువు వాళ్ళు వాళ్ళ ప్రిన్సిపాల్ గారు శ్యామల గారికి, నాగరాణి ప్రిన్సిపాల్ గారు బీసీ గారికి, బాలకృష్ణారెడ్డి సార్ కోడిమాన్ గారికి, రాజకుమార్ రెడ్డి గారు vemulawada గారికి, ప్రతాప్ కుమార్ సార్, జె ప్రతాప్ కుమార్ సార్ వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం అండి.
నగర్ మరియు లెక్చరర్ కొడిమ్యాల లెక్చరర్ గారు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ కిరణ్ రెడ్డి సార్, వీళ్ళందరికీ స్వాగతం పలుకుతూ ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ గారికి పూలమాల అలంకరించవలసిందిగా ప్రిన్సిపల్ మేడం గారు మరియు సార్కి పూలమాల వేసినారు. అలాగే కాలేజ్ ప్రిన్సిపల్ లెక్చరర్ గారు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ గారు చాలా అదృష్టంగా భావించి ఈ కార్యక్రమంలో నవ్వుతూ గీత కండక్టర్ గారు సన్మానం చేస్తున్నారు. వారికి గౌరవనీయులు పెద్దలు డిపో మేనేజర్ మా డిపో రథసారథి ఎన్ని ఉన్నా కానీ ఆర్టీసీ బస్సే ముఖ్యమని మాకు సార్, మా సూపరింటెండెంట్ గారు సార్ చిన్న సన్మానం, సార్కి చిన్న సన్మానం చేస్తూ ఉపాధ్యాయ దినోత్సవం గురువులను పూజించుకునే అలాంటి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చిన్న సన్మానం.
దినోత్సవ సందర్భంగా మాకు సన్మానం చేయడానికి ఏర్పాటు చేసినటువంటి టిఎస్ఆర్టీసీ వేములవాడ డిఎం గారికి మరియు ఆర్టీసీ సిబ్బందికి అందరికీ కూడా తప్పనిసరిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను దాదాపు 13 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండబట్టి. మాకు కరోనా అనేది ప్రమాదకరమైనప్పటికీ కూడా ఆర్టీసీ సేవలు చాలా గొప్పనైనటువంటి సేవలు మాకు చేయడం జరిగింది. ఎందుకంటే పాస్లు ఇవ్వడంలో కానీ, మాకు బస్సు ఫెసిలిటీ సరిగా సరిపోతలేదన్నా కూడా మాకు ఈ డిపో వాళ్ళు తప్పనిసరిగా మాకు సేవలు అందిస్తూ ఇప్పటికి కూడా మంచి ఫలితాల్ని పొందుతూ ఉన్నారు. ఇలా ఫోన్ చేయగానే, ఇది బస్ స్టాండ్కి రావాల్సిన అవసరం లేదు. ఫోన్ చేయగానే ఇప్పుడు సీనన్న కానీ ఏ సిబ్బంది అయినా కూడా డిపో మేనేజర్ వాళ్ళందరూ కూడా పంపించి మాకు మా పిల్లలకి పాస్ ఇప్పించడం కానీ ఏదైనా మార్గంలో ఇట్లా బస్సు పూడూరుకు పిల్లలు ఉన్నారు, మరి బస్సు ఫెసిలిటీ లేదు అని మా ప్రిన్సిపాల్ మేము ఒక అప్లికేషన్ పెట్టగానే తెల్లారే బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత వేములవాడ డిపో యాజమానికి ఉంది. Thank you sir. మీ సేవలు ఈ విధంగా మాకు అందించినందుకు కృతజ్ఞతగా మీకు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం సార్. ఇప్పుడే మా కాలేజీలో సన్మానం పొంది, మీ సన్మానం పొందినందుకు చాలా చాలా సంతోషం సార్. అజ్ఞాన్ని తొలగింపజేసి జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి గురువులకు మీలాంటి సహాయ సహకారాలు తప్పనిసరిగా ఎల్లవేళలు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను సార్.
ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్టీసీ వాళ్ళు మా గురువులకి ఇంత గొప్పగా సన్మానం చేయడానికి ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి డిపో మేనేజర్ గారికి మరియు శ్రీనివాస్ సార్ గారికి, అట్నే మాకు తొందరగా బస్సు లేట్ అవుతుందనగానే 5 నిమిషాల లోపల ఏ పని ఉన్నా కూడా కంప్లీట్ చేసుకొని బస్ పాస్ ఇచ్చేటటువంటి శ్రీనివాస్ సార్ గారికి, మిగతా స్టాఫ్, ఆర్టీసీ స్టాఫ్ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఈ ఆర్టీసీలో దాదాపుగా 17 సంవత్సరాల నుంచి కరీంనగర్ నుంచి వేములవాడ వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ప్రాపర్గా బస్సెస్ అన్ని మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా జర్నీ చేయడం అనేది నాకు కూడా పెద్దగా ఇబ్బంది ఏం లేదు. చాలా 17 సంవత్సరాలైనా కొత్త సంవత్సరంలాగానే ఉంది. సో దానికి ఈ అట్లానే ఇంకొక విషయం ఏంటంటే, మాకు బస్ పాస్ అనేది మామూలుగా వేములవాడ బస్ స్టాండ్కే కాకుండా కోరుట్ల బస్ స్టాండ్ వరకు ఫ్రీగా కోరుట్ల బస్సులో కూడా వెళ్ళడానికి అవకాశం కల్పించినటువంటి ఈ డిపో మేనేజర్ గారికి, ఆర్టీసీకి మళ్ళీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన ఆర్టీసీ వేములవాడ సిబ్బంది గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. సో ఇవి స్కూళ్ళల్లో, కాలేజీలలో, యూనివర్సిటీలలో జరిగే వేడుకను ఇంత పబ్లిక్గా నిర్వహించడం అందరికీ ఆదర్శప్రాయం. సో ఆర్టీసీ వాళ్ళకి పొద్దుగా లేస్తే ఎన్నో సమస్యలు, ఒక బస్సు ఎక్కడనో యాక్సిడెంట్ అవుతుంది, ఒక బస్సు ఎక్కడనో వర్షాకాలంలో దిగబడిపోతుంది, ఒక సిబ్బందికి ఆరోగ్యం అనారోగ్య సమస్యల వల్ల రాలేకపోతారు. సో డ్రైవర్లకి సమస్యలు, కండక్టర్లకి సమస్యలు, బస్ పాసులు ఇష్యూ చేయడంలో సమస్యలు, ఎన్నో సమస్యలు ఉన్నా కూడా అన్ని సమస్యలని వాళ్ళు పంటి దిగువన పెట్టుకొని వాళ్ళ గురువులను, వాళ్ళు ఎదిగిన మూలాలను గుర్తు చేసుకుంటూ కార్యక్రమం నిర్వహించడం చాలా చాలా శుభ సూచకం. వాళ్ళకి సిబ్బంది కొరత ఉన్నా, వాళ్ళకి జీతాల కొరత ఉన్నా, కార్మికులు, ఉద్యోగులు ఎన్నో సమస్యలను అధిగమించి ప్రతిరోజు ఆర్టీసీ బస్సుని మూల మూలకు పంపిస్తున్నారంటే అది వాళ్ళ యొక్క వాళ్ళు పట్టుకున్నటువంటి నిర్ణయం, వాళ్ళు తీసుకున్నటువంటి పట్టుదల వల్ల ఈరోజు మనం రాష్ట్రంలో సమస్యలు ఉన్నప్పటికీ, ఆర్టీసీకి కొన్ని వందల కోట్ల అప్పులు ఉన్నప్పటికీ దాన్ని విజయవంతంగా నడిపిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అంటే అది వాళ్ళ యొక్క పట్టుదల, ప్రభుత్వ సహకారము, వాళ్ళ యొక్క పట్టుదల వల్ల ఈరోజు ఆర్టీసీ అనేది అన్ని రాష్ట్రాల్లో, కేఎస్ఆర్టీసీ కానీ, కర్ణాటకలో కానీ, మన తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ వీళ్ళ కార్పొరేషన్ కాపాడుకుంటూ కార్పొరేషన్లో ప్రతి ఒక్కరు మంచిగా సహాయ సహకారంతో ముందుకు పోతున్నారు. సో చాలా మేము అబ్జర్వ్ చేస్తాం, బస్సులల్లో డ్రైవర్లు, కండక్టర్లు అన్న అంటే అన్న, తమ్ముడు అంటే తమ్ముడు, వాళ్ళ మధ్య సమన్వయం చాలా మంచిగా ఉంటది. నేను స్టాప్ అన్న స్టాప్ అంటే వాళ్ళు ఎంత మంచిగా అనిపిస్తుంది, అది చాలా రిలేషన్ మంచిగా ఉంటది. ఏ ఊరోళ్ళో, ఏ వాడోళ్ళో, ఎక్కడోళ్ళో అందరు కలిసి చాలా మంచిగా డ్యూటీ చేయడం చాలా ఆనందకరం. సో ఎదిగి వచ్చిన ఆ మూలాలను మీరు గుర్తించుకొని, ఎక్కడి నుంచి వచ్చినామో అది గుర్తించుకొని ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయడం మన వేములవాడకు, మన రాష్ట్రానికి చాలా శుభసూచకం, ఆదర్శం.
Telangana state TSRTC Vemulawada depot manager గారికి, అదేవిధంగా స్టాఫ్ మెంబర్ అందరికీ ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా అసలు ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటారనే ఒక చిన్న విషయం అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. 1888 సంవత్సరంలో పుట్టినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తన జీవితంలో భాగంగా తన యొక్క వృత్తిని ఒక ఉత్తమ ఉపాధ్యాయ వృత్తిగా ఎంచుకొని తన జీవితంలో ఎన్నో ఉత్తమమైనటువంటి పదవులను వాళ్ళ యొక్క పాత్రగా పోషించారు. అలాంటి ఒక గొప్పనైనటువంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని మనం ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రతి ఏటా ఈ సంవత్సరంలో ఏ సంవత్సరం తీసుకున్నప్పుడు కూడా సెప్టెంబర్ 5వ తేదీన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం.
సో జనరల్గా చూసుకున్నట్టయితే ఒక సమాజానికి ఉత్తమమైనటువంటి పౌరుణ్ణి ప్రసాదించేటువంటి ఒకే ఒక వ్యక్తి సమాజంలో ఎవరు అంటే ఒక ఉపాధ్యాయుడు. ఒక ఉపాధ్యాయుని ద్వారా మాత్రమే సమాజానికి మంచి వ్యక్తిని ప్రసాదించేటువంటి శక్తి కలిగి ఉంటారు. ఏ డాక్టర్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఏ ఒక్క ఉద్యోగినైనా కూడా ఒక గొప్ప స్థానానికి తీసుకెళ్లేటువంటి శక్తి ఒక ఉపాధ్యాయుని మాత్రమే ఉంటుంది. అలాంటి ఉపాధ్యాయులను సమాజంలో గౌరవించడం అనేది మన యొక్క బాధ్యతగా స్వీకరించాలి. సో ఈ యొక్క విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేయాలనుకున్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ సందర్భంగా మాకు ఈ యొక్క ఆర్టీసీ మేనేజ్మెంట్ మాకు సన్మానం చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక ఈ ఆర్టీసీ విషయం గురించి చెప్పాలంటే నేను గత 4 సంవత్సరంల నుండి ఈ యొక్క ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నాను. నాకు ఏ ఒక్కనాడు కూడా ఇబ్బంది కలగలేదు. ఒక కొన్ని స్పెషల్ అకేషన్లో మాత్రమే ఆర్టీసీ బాగా రద్దీగా ఉన్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు చేతుల ద్వారా కూడా ఒక్కొక్కసారి మనకు అవకాశం అనేది రాకపోవచ్చు. సో వాళ్ళని మనం నిందించడం అనేది కూడా సరైనటువంటి పద్ధతి కాదు. ఒక్కో సిచ్యువేషన్లో అనుకోకుండా రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు కూడా చేయలేనటువంటి పరిస్థితి అనేది ఎదురవుతూ ఉంటుంది. అలానే ఇప్పుడు మనం చదువు చెప్తున్నప్పుడు కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇలాంటి ఎదురవుతూ ఉంటాయి. వాటిని తట్టుకొని నిలవడమే ఒక వ్యక్తి మనకు సొసైటీలో విలువ ఉంటుంది. అదేవిధంగా నేను ప్రయాణించినటువంటి ప్రతిరోజు చాలా సంతోషకరంగా ఫీల్ అయ్యేవాడిని. ఇక్కడ మనకు ఈ కోరుట్ల బస్ స్టాండ్కి నాకు ఎక్స్ట్రా ఒక స్పెషల్ ఫెసిలిటీ కింద మనకి ఈ వేములవాడ నుంచి, ఈ డిపో నుంచి కోరుట్ల బస్ స్టాండ్ వరకు ఒక ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు కల్పిస్తూ ఆర్టీసీలో ప్రయాణం చేసేటువంటి వెసులుబాటుని ఇచ్చినందుకు ఈ యొక్క వేములవాడ బస్ స్టాండ్ ఎండి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క తెలంగాణ ఆర్టీసీ ప్రతి ఒక్క డిపో కూడా దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు టీచర్ డే సందర్భంగా సన్మాన గ్రహీతలకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని మా డిపో మేనేజర్ గారు ఆర్గనైజ్ చేయడము, గురువులకి సన్మానం చేయడం అనేది చాలా సంతోషదాయకం. ఇట్టి ఈ సన్మాన గ్రహీతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
టీచర్స్ డే సందర్భంగా మా ఉన్నతాధికారుల ఆదేశానుసారము, మా ఎండి గారి ఆదేశానుసారము రెగ్యులర్గా ఆర్టీసీ బస్సులో ప్రయాణించే టీచర్స్ను వారికి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమము ప్రతి డిపోలో చేస్తున్నాము. అదే ఆ సందర్భంగా ఇక్కడ వేములవాడ డిపోలో తరపున కూడా ఇక్కడ వేములవాడ బస్ స్టేషన్స్లో మా ఆర్టీసీ బస్సులో ప్రయాణించి ఆర్టీసీ ఉన్నతికి పాలు పంచుకుంటున్న టీచర్లందరికీ కూడా ఈరోజు సన్మానం చేసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన ప్రతి ఒక్క టీచర్కి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్న ఈ సందర్భంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణికులందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 5 సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా, టీచర్ డే సందర్భంగా ఈ టీచర్స్ను సన్మానించుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా అందరు టీచర్స్కి టీం వేములవాడ తరఫున కృతజ్ఞత.